Madam, ఇందాక మాట్లాడుకున్నట్టు వెజిటబుల్ విషయానికొస్తే ఆహ్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ మాట్లాడుకున్నాం కదా! రా వెజిటబుల్స్ ఇలాంటివన్నీ ఈవినింగ్ టైంలో తినొచ్చా మేడం? ఎర్లీ మార్నింగ్ టైంలోనే తినాలా?
సి, ఏదైనా కూడా అంటే the order of eating అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ కూడా సాలడ్స్ తినొచ్చు.
Okay.
Salad, only salad and protein తినేసి కూడా you can end up your meal, carbs తగ్గించి.
హ్మ్.
children విషయంలో I won't say that.
okay. హా!
children లో అన్నీ తినాలి.
తినొచ్చు.
పెద్దవాళ్ళు కూడా కార్బ్స్ తినాలి.
ఓకే.
ప్రపోర్షన్ వేరీ అవుతుంది కానీ ఆల్మోస్ట్ మనకి ఆహ్, సే అరౌండ్ ఫార్టీ పర్సెంట్ కార్బ్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్. Okay.
Thirty percent fats, thirty percent proteins అట్లా తినాలి. అంటే నేను చాలా గ్రాస్‌గా చెప్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది అందరికీ ఇదే వర్తిస్తుంది. సాలడ్స్ మీల్ బిగినింగ్‌లో తినమంటారు.
హ్మ్.
అండ్ స్వీట్ డి ఏదన్నా తింటున్నప్పుడు sweet dish along with big meal at the end little bit, and అదే మీల్‌లో మీరు తింటున్న కార్బ్స్‌ని కట్ చేయాలి.
అవును. హ్మ్. ఓకే.
మీరు ఫుల్‌గా ఫుడ్ అంతా తిన్న తర్వాత నాకు స్వీట్ క్రేవింగ్ ఉందని స్వీట్ కూడా తిని అన్నీ తింటే కుదరదు.
హ్మ్. అన్నీ హెవీ అయిపోతాయి.
మీరు స్వీట్ తింటున్నప్పుడు కొంతవరకు కార్బ్స్ కట్ చేయండి.
తగ్గించాలి.
అది షుగర్ కదా!
హ్మ్.
సో, మీరు ఈ సాలడ్‌తో పాటు ప్రోటీన్‌తో పాటు కొద్దిగా స్వీట్ తిన్నప్పుడు మీ బ్లడ్ షుగర్ అంత స్టీప్‌గా ఫాస్ట్‌గా జొయ్యమంటే అట్లా లేవకుండా, ఇన్సులిన్ లెవెల్స్‌ని పీక్ చేయకుండా
ఆ! ఓకే.
అన్నిటితో కలిపి తిన్నప్పుడు అంత ఎక్కువగా ఎఫెక్ట్ ఉండదు.
ఓకే. ఓకే.
అది ఎప్పుడు మోతాదులో తింటే.
హ్మ్. అంతే. అన్ని పోర్షన్స్ ఎంతెంత అనేది హ్మ్.
Portion size is very important, either for weight loss or for weight gain.
Okay. Okay. Okay madam. ఆహ్, మేడం ఫుడ్‌తో పాటు నిద్ర గూడా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏ సమస్య health ఇష్యూ ఏదొచ్చినా డాక్టర్స్ దగ్గరికెళ్తే ఆబ్వియస్‌లీ మీకు ఫుడ్డు, డైట్ ఇంపార్టెంట్. దాంతో పాటు స్లీప్ ఇంపార్టెంట్. మీకు స్లీప్ కరెక్ట్‌గా ఉందా అని అడుగుతుంటారు.
అవును.
నిజంగా అంత మెయిన్ రోల్ పోషిస్తుందా madam sleep?
Sleep, exercise, food ఈ మూడు మనకి చాలా important.
హ్మ్.
Physical activity, food and sleep.
హ్మ్.
వీటిల్లో టాప్ is sleep.
Okay.
తర్వాతే ఫుడ్, తర్వాత ఎక్సర్సైజ్.
టాపే sleep.
Top sleep.
Okay.
And ఇంప్ very ఆహ్, ఎంత ఇంపార్టెంట్ అనంటే
హ్మ్.
స్లీప్ లేక చని లే లేక లేని స్టేట్ ఒకటి మనం తీసుకురాగలిగితే ఎవరికన్నా
హ్మ్.
they can die.
ఆ!
ఆ! అంత ఇంపార్టెంట్.
ఓకే.
సో, మీకు I do not know, like ప్రిజనర్స్‌ని వాళ్ళని స్లీప్‌లెస్‌నెస్‌కి గురి చేస్తారు. థర్డ్ డిగ్రీ అంటే.
ఓకే. ఓకే.
అది ఎంత అంటే అంత చిత్రవద అనమాట మన బ బాడీస్‌కి.
నిజంగా నరకమే మేడం.
అంతే గదా!
హ్మ్.
సో, యూజువల్‌గా ఏమవుతుందంటే మనుషులు కంప్లీట్‌గా స్లీప్ డిప్రైవేషన్ ఎవరికి వాళ్ళు కాజ్ చేసుకోలేరు.
హ్మ్. అవును.
నిద్రపోతారు.
పోతారు.
మీరు కూర్చునో, నుంచునో, పడుకునో, పల్టీ కొట్టో నిద్రపోతారు.
అవును. <laughs> అంతే.
So two weeks two to three weeks కనుక స్లీప్ విపరీతంగా డిప్రైవ్ అయితే it can lead to death.
హ్మ్.
Of course మనం I mean it won't happen to anyone.
Okay. హ్మ్. హ్మ్. అవునవును.
But there is a disorder familial insomnia అని.
హ్మ్. ఓకే.
దాంట్లో eight months to twenty four months లోపల ఆ డిజార్డర్‌తో పుట్టిన వాళ్ళు చనిపోతారు.
హ్మ్.
వాళ్ళకి నిద్ర ఉండదు, చనిపోతారు.
ఓకే. ఆ! అసలు రాదా మేడం వాళ్ళకి స్లీపు?
సో స్లీప్ అంత ఇంపార్టెంట్.
ఆహాహాహా!
స్లీప్ అంత ఇంపార్టెంట్.
ఆ!
స్లీప్‌లో అగైన్ స్లీప్ ఎలా ఉంటే, స్లీప్ అంటే క్వాంటిటీ ఒకటి, క్వాలిటీ ఒకటి.
హ్మ్. ఆ!
రెండు important. Good quality sleep for enough number of hours.
హ్మ్. Okay.
నాకు చాలామందికి I think అనుమానం, what is the right quantity of sleep అని.
హ్మ్. ప్రతి ఒక్కరిలో ఉంది మేడం ఈ డౌట్.
ఉంది కదా!
హ్మ్.
హ్మ్. సో యావరేజ్‌గా ప్రతి చైల్డ్‌కి, ప్రతి ఏజ్‌కి డిఫరెంట్‌గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అండ్ అడల్ట్‌కి చూస్తే చాలామంది అనుకున్నట్టుగా సిక్స్ అవర్స్ చాలు is not right.
హ్మ్. హ్మ్. ఆ!
యావరేజ్‌గా seven to nine hours.
Seven to nine.
Minimum is seven hours sleep. అంటే చాలా స్టడీస్ జరిగినాయి.
Okay.
ఇట్లా ప్రతి ఒక్కళ్ళకి అంటే సెవెన్ అవర్స్ పడుకోని వాళ్ళందరికీ ఏవో జబ్బులు ఉన్నట్టు కాదు.
హ్మ్. హ్మ్.
యావరేజ్‌గా మోస్ట్ పీపుల్‌కి మినిమమ్ సెవెన్ అవర్స్ స్లీప్ అవసరం.
ఓకే.
ఎందుకని అని అంటే మనకి స్లీప్‌లో సైక్లింగ్ ఉంటుంది.
హ్మ్.
రెండు రకాల స్లీప్ ఉంటుంది మనకు మేజర్‌గా. Rapid eye movement sleep, non rapid eye movement sleep, N R E M sleep అని అంటాం.
ఓకే.
ఎన్ఆర్ఈఎం స్లీప్‌లోనే స్లో వేవ్ స్లీప్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఆ స్లో వేవ్ స్లీప్ ఏదైతే phase four of N R E M sleep, అది డీపెస్ట్ స్లీప్.
హ్మ్. ఓకే. అంటే మనల్ని మనం మర్చిపోయి నిద్రపోతాం.
మనం కుదిపినా కానీ లేవట్లేదురా అంటారు. సో అది that is the deepest form of sleep.
అవునవును. okay. హ్మ్.
And ఆ sleep as you grow older తగ్గిపోతుంది.
హ్మ్.
దాని అవసరము తగ్గుతుంది, దాని మోతాదు తగ్గుతుంది.
ఓకే.
ఆ స్లీప్‌లో గ్రోత్, డెవలప్‌మెంట్ బాగా అవుతాయి.
హ్మ్.
అండ్ స్లీప్ అసలు ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే, మనం డే టైం చేస్తున్న పనులన్నిటికీ జరుగుతున్న డ్యామేజ్ని కరెక్ట్ చేసుకోవటానికి, జరుగుతున్న మంచిని కన్సాలిడేట్ చేసుకోవటానికి, ఏదైతే పిల్లలు నేర్చుకుంటారో అది లాంగ్ టర్మ్ మెమరీలోకి సర్దుకుంటుంది బ్రెయిన్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్!
ఓకే, ఇది అనవసరమైంది పడేయి, మన హార్డ్ డిస్క్ అంతా నీట్గా చేసుకుంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఇది ఈ ఒక వేల ఇన్ఫ్లుయెన్సెస్, వేల థింగ్స్ని మనం గ్రాస్ప్ చేస్తూ ఉంటాం తెలియకుండానే, చూపుతో, విని, టచ్ చేసి, స్మెల్ చేసి, మన సెన్స్ ఆర్గన్స్ అన్నిటితోటి.
హ్మ్. అవును. హ్మ్.
సో వాటన్నిటిలోనూ మనకు అవసరం వచ్చేవేవి, అవసరం రానివేవి, వాటన్నిటిని సెగ్రిగేట్ చేసుకుని నీట్గా కబోర్డ్స్ అన్నిటిని సర్దుకుంటుంది బ్రెయిన్.
హ్మ్. సర్దుకుంటుంది. ఓకే.
అండ్ ఈ ప్రాసెస్లో డే టైం అంతా మనం చేసుకున్న హానిని ఫస్ట్ రిపేర్ చేసుకుంటుంది.
హ్మ్. ఓకే.
రిపరేటివ్ ప్రాసెస్ అంతా, హీలింగ్ అంతా జరుగుతుంది.
హ్మ్.
And most importantly, particularly for children, growth hormone secreted maximum in sleep.
Okay.
Sleep పీరియడ్స్లో, exercise పీరియడ్స్లో growth hormone peaks వస్తాయి.
ఏ ఏజ్ వరకు మేడం ఇది?
గ్రోత్ ఉన్నంత కాలం, that's like till eighteen twenty one.
Okay.
So and ఈ చాలా మానసిక రుగ్మతలు
హ్మ్.
కి స్లీప్కి లింక్ ఉంది.
ఓకే.
నార్మల్గా ఏమి ప్రాబ్లం, జెనెటిక్గా ఏం ప్రాబ్లం లేని వాళ్ళకి కూడా స్లీప్ గురించి కనుక మనం జాగ్రత్త తీసుకోపోతే వాళ్ళకు కూడా యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ ఎక్కువ మోతాదులో కలిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు particularly sleep problems are going to be the most important problems in future.
హ్మ్.
కాకపోతే స్లీప్ ఏంటంటే it is related to మన ఫిజికల్ యాక్టివిటీ, మన ఫుడ్, మన ఫిజికల్ health, mental health.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవన్నీ సరిగ్గా ఉంటే తప్ప స్లీప్ సరిగ్గా ఉండదు.
ఉండదు.
సో అది ఇండికేటర్ అనమాట. అసలు మన health బాగుంది, ఎవరన్నా శుభ్రంగా నిద్రపోతున్నారు, లేచిన వెంటనే ఫ్రెష్ ఉన్నారు అంటే నైంటీ పర్సెంట్ వాళ్ళకి హెల్తీ పీపుల్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సింపుల్ అది.
ఆ!
సో ఊబకాయం ఉన్నా లేదా మరీ ఫుడ్ సరిగ్గా తీసుకోకపోయినా, mental health యాంగ్జైటీ ఉన్నా, డిప్రెషన్ ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏమున్నా కానీ స్లీప్ డిస్రప్షన్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే సెవెన్ అవర్స్ మినిమం ఎందుకు ఉండాలి అని అన్నానంటే, ఈ రెమ్ ఎన్ఆర్ఈఎం సైకిల్స్ ఒక తొంభై నిమిషాలు అట్లా ఉంటాయి each cycle.
హ్మ్. హ్మ్.
R E M first N R E M స్లీప్లోకి వెళ్తాం, తర్వాత రెమ్ స్లీప్లోకి వస్తుంది.
ఓకే.
ఫస్ట్ వచ్చే రెమ్ స్లీప్ ఒక తొంభై నిమిషాలు ఉంటుంది, తర్వాత రెమ్ స్లీప్ డ్యూరేషన్ తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
డీపెస్ట్ స్లీప్ మనకి somewhere in the middle of the night, maybe around two o'clock అట్లా వస్తుంది.
హ్మ్. అవునవును.
అండ్ స్లీప్ మూలాన మన బాడీలో ఉన్న సర్కేడియన్ రిథమ్ అని ఉంటుంది.
హ్మ్.
అంటే సన్లైట్ ఉన్నప్పుడు ఒకటి ఉండాలి, సన్లైట్ లేనప్పుడు ఒక హార్మోన్ సెక్రెట్ అవ్వాలి.
హ్మ్. ఓకే.
ఇమ్యూనిటీ, ఇంకా స్లీప్కి కనెక్షన్ లేని ఆర్గన్ ఏం లేదు.
హ్మ్.
స్లీప్ డిప్రైవేషన్లో గ్రోత్, డెవలప్మెంట్ ఇవన్నీ కాకుండా ఇన్ఫెక్షన్ ఫైటింగ్ కేపబిలిటీ కూడా స్లీప్ బాగోకపోతే ఉండదు.
ఓకే.
అండ్ పేరెంట్స్కి లెర్నింగ్ కేపబిలిటీస్ ఎఫెక్ట్ అవుతాయి అని చెప్తే తప్ప వాళ్ళు అసలు గ్రాస్ప్ చేయరు.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ పర్లేదులే అంటారు.
<laughs> అంతే.
మెమరీ, స్లీప్ సరిగ్గా లేకపోతే మెమరీ అనేది ఉండనే ఉండదు.
హ్మ్.
అండ్ దీని గురించి టీనేజర్స్లో మామూలుగానే స్లీప్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకి మెలటోనిన్ సెక్రీషన్ లేట్గా ఉంటుంది అండ్ హార్మోనల్ చేంజెస్ అవుతూ ఉంటాయి.
ఆ! ఓకే.
సో వాటికి తోడు టీనేజ్లోనే మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏం చేస్తారంటే, నేను మా పిల్లలకి ఇంటర్మీడియట్లో కాలేజ్లో పర్టికులర్గా చెప్పి వచ్చాను.
హ్మ్. ఏమని మేడం?
మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఉండే క్లాసులు.
ఆ!
సో వాళ్ళకి ఒక I mean reading evening ten వరకు ఉండే క్లాసెస్.
హ్మ్.
నైట్ టెన్ వరకు. సో, ఈవినింగ్ టైంలో నేను మధ్యాహ్నం న్యాప్ కంపల్సరీ ఇప్పించాను. ఎళ్లి ప్రిన్సిపల్‌తో మాట్లాడి, only if you agree to this I will have my child here అని.
హ్మ్. ఆ! ఓకే.
సో, అప్పుడు కొంచెం పిచ్చోడిలాగా చూసారనమాట.
ఆ! <chuckles>
ఈవిడ మామూలుగా అందరూ వచ్చి మీరు చదువు బాగా చెప్పండి.
అవును.
వాడు చదవకపోతే ఒక దెబ్బేయండి. ఆ! సరిగ్గా ఫోకస్ చేస్తున్నాడా లేదా చెప్పండి నాకు.
అంతే.
మార్కులు తక్కువ వస్తే కొట్టండి. ఇట్లా చెప్తారేమో పేరెంట్స్.
హ్మ్.
మా అబ్బాయిని బాగా నిద్రపోనివ్వండి అని చెప్పాను.
<chuckles> షాక్ అయ్యి ఉంటారు మేడం.
ఎన్ని మార్కులు వచ్చినా పర్వాలేదు. షాక్ అయ్యారు.
<chuckles> హ్మ్.
సో, ఇంక డాక్టర్ కదా అని ఆ పోన్లే వీళ్ళకి కొంచెం పిచ్చులుంటాయి కదా అని వదిలేసారు.
హ్మ్. <chuckles>
సో, ఎప్పుడన్నా పడుకుంటాను అనంటే let him sleep because it's needed.
హ్మ్. హా!
మీరు చెప్పే చదువంతా కన్సాలిడేట్ అవ్వాలంటే నిద్ర ఉండాలండి అని చెప్పొచ్చాను.
ఉండాలి.
సో, అలా I actually I mean అందుకని పిల్లలందరి కోసం చెప్తున్నాను.
హ్మ్.
మెలుకువనున్న టైంలో చదివింది సరిపోతుంది.
హ్మ్.
తొమ్మిది గంటలు బియాండ్ నిద్ర అవసరం పడుతోంది అంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఎలా ఉందో చూడండి.
హ్మ్. ఓకే.
ఊబకాయం ఉన్నోళ్ళకి క్వాలిటీ ఆఫ్ స్లీప్ సరిగ్గా ఉండదు.
ఉండదు. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తా.
బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయి.
హ్మ్.
ఆక్సిజనేషన్ సరిగ్గా ఉందా లేదా?
హ్మ్.
అండ్ ఇంకొకటి గురక పెడతంటే అబ్బా! గురక పెట్టి నిద్రపోతున్నాడు చక్కగా అంటారు.
ఆ!
That's not true. గురక పెట్టే వాళ్ళందరికీ స్లీప్ క్వాలిటీ బాగోనట్టే almost.
Okay.
Louder the snore, the more serious the problem.
ఆ! Oh!
Okay. అది Simple ఊబకాయం మూలన అవ్వచ్చు.
Okay ma'am. హ్మ్.
లేదా obstructive sleep apnea because of tonsils, adenoids, D ఇంకా వేరే డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ సివియర్‌గా ఉండటం, అలర్జీస్ ఉండటం, ఇట్లా ఒక పది, పన్నెండు కండిషన్స్ ఉంటాయి.
హ్మ్. ఉంటుంది లిస్ట్. Okay.
So, sleep quality important.
హ్మ్.
Quantity కూడా ఇంపార్టెంటే.
ఓకే.
బేబీస్‌లో స్లీప్ క్వాంటిటీ గురించి చెప్పాలి అంటే మొన్న అడిగారు యాక్చువల్‌గా అవేర్‌నెస్ ఇంక్రీజ్ అవుతుంది కదా!
హ్మ్. హా!
ఒక six, seven month old baby eight, ten hours పడుకుంటోంది అని.
హ్మ్.
సో, చూస్తే ఆ బేబీకి రీఫ్లక్స్ ఉంది. అంటే ఫీడింగ్ అతిగా చేయటం మూలాన కానీ, లేదా నార్మల్‌గా చేస్తున్నా గానీ వాళ్ళకి వెనక్కి వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓహ్!
గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లక్స్ ఉంటే ఆ బేబీస్ సరిగ్గా పడుకోలేరు.
హుహుహుహు. ఓకే.
ఇలానే ఇంకా వేరియస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
సో, బేబీస్ సరిగ్గా పడుకోవట్లేదు అనంటే ఫుడ్ ఎక్కువగా పెడుతున్నారా?
హ్మ్.
తక్కువగా పెడుతున్నారా?
హ్మ్.
కాన్స్టెంట్‌గా స్టిమ్యులేట్ చేస్తున్నారా?
ఇవన్నీ ఉంటాయా మేడం రీజన్స్?
ఇవన్నీ ఇంపార్టెంట్.
ఓకే.
ఎప్పుడు లైట్ల కింద ఉంచుతున్నారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
తెలియక, I don't know why, అట్లా ఉంచకూడదు.
అవునవును.
మన బాడీకి లైట్, డార్క్నెస్ రెండు అలవాటు చేయాలి.
ఓకే. హ్మ్.
సర్కేడియన్ రిథమ్స్ ఏవైతే డే అండ్ నైట్ సైకిల్స్ ఉంటాయో అవి మనకి అరౌండ్ ఫోర్ మంత్ ఓల్డ్స్కి ఫామ్ అవటం స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
మెలటోనిన్ అని స్లీప్ హార్మోన్ సెక్రీషన్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
So Organisation మొదలవుతుంది బ్రెయిన్లో.
okay. హ్మ్.
మనం పగలపూట మెల్కొని ఉండాలి అండ్ ఈ టైంకి ఈ హార్మోన్ సెక్రీట్ అవుతుంది, కార్టిసాల్ ఈ టైంకి. మనం కార్టిసాల్ పొద్దున్నే ఎక్కువగా ఉండటానికి రీజన్ ఏంటంటే come on get up and go and do work.
హ్మ్. హ్మ్. Okay. Alert చేస్తుంది.
Melatonin night time nine టెన్కి సెక్రీట్ అవడానికి రీజన్ ఏంటి అంటే ఇంకా చాలు పడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దీన్ని రివర్స్ చేసి నేను పది గంటలు పడుకున్నా కూడా నా బాడీ తిన్నగా ఉండదు.
హ్మ్. హా!
మా పిల్లలు పడుకుంటున్నారు అండ్ దీనికి ఎక్సెప్షన్ నా పిల్లలు కూడా కాదు.
హ్మ్. <chuckles> హ్మ్.
చెప్తూ ఉంటాను, చెప్తూనే ఉండాలి అండ్ ఇన్సిస్ట్ చేయాలి.
ఓకే.
సో స్లీప్కి ఇంత ఇంపార్టెన్స్ ఉంది.